లాస్ట్ వీడియోలో Telangana History కి సంబంధించి బేస్ ఒక ఇంపార్టెంట్ టాపిక్స్ అని చెప్పేసి వీడియో చేశాను కదా. అంటే తెలంగాణ అంటే ఫస్ట్ శాతవాహనులో చాప్టర్ తీసుకున్నాం అనుకోండి, స్థాపకుడు ఎవరు, గొప్పవారు ఎవరు, వాళ్ళ యొక్క రాజలాంఛనం ఏంటి, వాళ్ళ యొక్క భాష ఏంటి, వాళ్ళ యొక్క అధికార భాష, మతం, ఇలా కొన్ని పాయింట్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోలో సాహిత్యం గురించి చూద్దాము. అంటే శాతవాహనులు, ఇక్ష్వాకులు, ఇలా నిజాం రాజ్యం వరకు ఉన్న సాహిత్యం ఏంటో చూద్దాము. ఓకేనా? ఫస్ట్ ఫస్ట్ శాతవాహనుల యొక్క సాహిత్యం అంటే ఆ టైంలో ఉన్న సాహిత్యం ఏంటో చూద్దాము. అంటే గ్రంథం రచించిన వారు. క్వశ్చన్స్ వస్తాయి, మ్యాచ్ the following లాగా వస్తాయి అన్నమాట క్వశ్చన్స్. కథ సరిత్సాగరం సోమదేవసూరి రాశాడనమాట. హర్షచరిత్ర బాణుడు రాశాడు. మహాభారతం జయ సంహిత వ్యాసుడు. లీలావతి పరిణయం కుతూహలుడు. గదా సప్తశతి హాలుడు. బృహత్కథ గుణాఢ్యుడు. కామసూత్ర వాత్సాయనుడు. న్యాయభాష్యం కూడా రాశాడనమాట ఈ వాత్సాయనుడు. సుహృల్లేఖ ఆచార్య నాగార్జునుడు. సో హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఆచార్య నాగార్జునుడు ఇంపార్టెంట్ అనమాట. ఇతని గురించి కొన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవాలి. కాతంత్ర వ్యాకరణం శర్వవర్మ. ఇది శాతవాహనులకు సంబంధించిన సాహిత్యం, గ్రంథం రచయిత. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్ష్వాకులు. మీకు ఈ నోట్స్ కావాలి అనుకుంటే ప్లే స్టోర్లో Hatrick Haritha యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సంక్రాంతి వరకు ఆఫర్స్ ఉన్నాయి, తీసుకోండి మీకు నచ్చితే. ఓకేనా? నెక్స్ట్ ఇక్ష్వాకులు. ఇక్ష్వాకుల యొక్క సాహిత్యం ఏంటో చూద్దాము. ఇక్కడ న్యాయసేనుడు రచించిన గ్రంథం ఏంటి అంటే ధర్మామృతం. బుద్ధ చరిత్రం రచించింది ఎవరు అంటే అశ్వఘోషుడు. చిత్తశుద్ధి ప్రకరణం రచించింది ఎవరు అంటే ఆర్యదేవుడు. న్యాయబిందు, అలాగే హేతుబిందు, ప్రమాణవార్తిక ఇవన్నీ ధర్మకీర్తి రచించారనమాట. సో ప్రమాణ సముచ్చయ, న్యాయ ప్రవేశ, హేతుచక్ర దమ దమరు దిగ్నాగుడు రచించారు. అలాగే విశుద్ధి మగ్గ, విభాష అంటారన్నమాట. బౌద్ధమత గ్రంథాలపై, త్రిపీఠకాలపై వ్యాఖ్యానాలు అంటారు, బుద్ధఘోషుడు రచించాడు. ఇక నెక్స్ట్ చాప్టర్ చూద్దాము. నెక్స్ట్ చాప్టర్ విష్ణుకుండినీలు. విష్ణుకుండినీలలో గుహాలయాలు ఉంటాయన్నమాట, ఇంపార్టెంట్. బట్ ఇక్కడ వేములవాడ చాళుక్యుల యొక్క సాహిత్యం చూద్దాము. పంప కవి, కన్నడ కవి అన్నమాట, మోస్ట్ ఇంపార్టెంట్. ఇతనిని కవితా గుణార్ణవుడు అంటారు, ఆది కవి అంటారు. ఇతను రచించిన రచనలు వచ్చేసి విక్రమార్జున విజయం, ఆది పురాణం, జనేంద్ర కళ్యాణాభ్యుదయం ఇవి రచించారనమాట. అయితే తెలుగులో మొ ఇంకా ఇవి కాకుండా తెలుగులో మొదటి లక్షణ గ్రంథం ఏంటి అంటే కవిజనాశ్రయం అంటారు. ఈ కవిజనాశ్రయం రచించినది ఎవరు అంటే మల్లయ్య రేచన. ఇది పాయింట్.
నెక్స్ట్ పద్మకవి. ఈ పద్మకవి రచించింది ఏం రచించాడు? జినేంద్ర పురాణం రచించాడు. ఈ పద్మకవి, మల్లయరేచన, పంపకవి వీళ్ళు ముగ్గురు తొలి తెలుగు కవులు అన్నమాట. ఇది. నెక్స్ట్ వచ్చేసి సోమదేవసూరి. సోమదేవసూరి చాలా రచించారు. ఇంపార్టెంట్ వచ్చేసి యుక్తి చింతామణి అని చెప్పేసి, యశస్తిలకము, యశోధర మహారాజ చరిత్ర, నీతి కావ్యామృత, సన్నావతి ప్రకరణము, మహేంద్ర మాలతి, సంజిల్వ, సైదోవాదోపనినద్ పద్యగ్రంథము ఇలా రచించాడనమాట. ఇతనిని జైన సమయాచార్యుడు అంటారు. సోమదేవసూరిని జైన సమయాచార్యుడు అంటారు. అలాగే ఇతనికి ఉన్న బిరుదులు స్వాద్వాద చలసింహ, తార్కిక చక్రవర్తి, కవికుల రాజా, వాదీభవనం చావన చానన అన్నమాట ఈ సోమదేవరి సూర గురించి. నెక్స్ట్ వచ్చేసి వేములవాడ భీమకవి. ఇతను నన్నయ్య సమకాలికుడు అనమాట. ఇతను రచించినవి వచ్చేసి రాఘవ పాండవీయం, శతకంతక రామాయణం. జీనవల్లభుడు ఏం రచించాడు అంటే ఇక్కడ ఈయన మహావీరస్వామి స్తోత్రం అనమాట. ఇతను పంపకవి యొక్క తమ్ముడు, బ్రదర్. అయితే ఇతని యొక్క బిరుదులు ఉంటాయి ఇక్కడ. ఏంటి అంటే సకల కళా ప్రవీణ, గుణపాక్షపాతి, భవ్య రత్నాకర అని చెప్పేసి ఉంటాయి. అయితే రీసెంట్గా జరిగిన గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఎగ్జామ్స్లో విష్ణు కుండలి కుండనీల యొక్క రాజుల యొక్క బిరుదులు, టైటిల్స్ అడిగాడనమాట. ఎప్పుడైనా శాతవాహనులు, కాకతీయులు, వేములవాడ చాళుక్యులు, కుతుబ్షాహీలు వీళ్ళ యొక్క టైటిల్స్ అడిగేవారు. బట్ ఈసారి కొంచెం వెరైటీగా అడిగారనమాట. సో అందుకే ఏ చాప్టర్ని నెగ్లెక్ట్ చేయకండి, ఇది నేను చెప్పాలనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ చాప్టర్ చూద్దాము. ముదిగొండ చాళుక్యులు ఇందులో ఏం లేవు. నెక్స్ట్ కాకతీయులు. కాకతీయుల్లో చాలా ఉంటాయి కదా సాహిత్యం అని చెప్పేసి. ఇందులో ప్రత్యేకత కూడా చూడాలి మనం. ప్రతాపరుద్ర యశోభూషణం రచించినది విద్యానాథుడు. అయితే కాకతీయ అనే దేవతను పూజించడం వల్ల వీళ్ళకు కాకతీయులు అనే పేరు వచ్చిందని చెప్పేసి ఈ గ్రంథంలోనే పేర్కొన్నారు అనమాట. దీనిని ప్రతాపరుద్రీయం అని కూడా అంటారు. ఎవరు రచించారు? విద్యానాథుడు రచించాడు. ఆంధ్రదేశానికి త్రిలింగ దేశం అని ఎందులో పేర్కొన్నారు అంటే ప్రతాపరుద్ర యశోభూషణంలోనే పేర్కొన్నారు. నెక్స్ట్ క్రీడాభిరామం, చాలాసార్లు వచ్చింది క్వశ్చన్. క్రీడాభిరామం వినుకొండ వల్లభాచార్యుడు. ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్లో కూడా ఈ క్వశ్చన్ వచ్చింది. వీధి నాటకం ప్రముఖ నాట్యకర్త ఎవరు అంటే మాచల్దేవి. ఓరుగల్లుని ఆంధ్రనగరి అని పేర్కొన్నారనమాట ఇందులో. సో పద్దెనిమిది కులాలు ఉన్నాయని చెప్పేసి కాకతీయుల కాలంలో పేర్కొన్న గ్రంథం ఏంటి అంటే క్రీడాభిరామం. ఇది ఒక వీధి నాటకం గురించి ఉంటుందన్నమాట. రచించిన వారు వినుకొండ వల్లభాచార్యుడు. పండితారాధ్య చరిత్ర పాల్కురికి సోమనాథుడు అన్నమాట రచించింది. మల్లికార్జున పండితుని జీవిత చరిత్ర గురించి వివరిస్తుందన్నమాట. అందుకే పండితారాధ్య చరిత్ర అంటారు. నెక్స్ట్ శివయోగ సారము కొలను గణపతి దేవుడు రచించాడు, ఇందులూరి నాయకుల గురించి అన్నమాట. ఇది నేను ట్వంటీ ట్వంటీలో ఫస్ట్ నేను గవర్నమెంట్ అంటే ప్రిపేర్ అయ్యి రాసిన ఫస్ట్ ఎగ్జామ్ ఏంటి అంటే హెచ్ఎన్డబ్ల్యూ ఎస్ఎస్బి ఎగ్జామ్ అనమాట. సో సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించిన ఎగ్జాము. సో అందులో ఈ క్వశ్చన్ వచ్చింది, శివయోగ సారము ఏ నాయకుల గురించి ప్రస్తావించబడింది అని. ఇందులూరి నాయకుల గురించి ఉంటుందన్నమాట. అందుకే ఆ బుక్లో ఏముందో కూడా మనం క్వశ్చన్స్ వస్తాయి, అవి తెలుసుకోవాలి. నెక్స్ట్ నీతిసారం. నీతిసారం రచించినది రుద్రదేవుడు. ఆర్థిక పరిస్థితులు అక్కడ అప్పుడు ఫైనాన్షియల్ ఎలా ఉంది స్టేటస్ అని చెప్పేసి వాటి యొక్క ఆర్థిక పరిస్థితుల గురించి ఉందన్నమాట. నీతి శాస్త్ర ముక్తావళి బద్దెన సుమతి శతకం ధర్మబద్ధమైన జీవితం గురించి ఉందన్నమాట నీతి శాస్త్ర ముక్తావళి. నృత్య రత్నావళి వచ్చేసి జయప్ప సేనని, నృత్యాల గురించి రామప్పలోని శిల్పాలలో దీన్ని బేస్ చేసుకునే ఉన్నాయని చెప్పేసి ఉంటుంది నృత్య రత్నావళి. ప్రతాప చరిత్ర ఏకామ్రనాథుడు అంటే రామప్ప శిల్పాల్లో ఈ నృత్య రత్నావళిలో ఉన్న శిల్పాలు ఉన్నాయని చెప్పేసి అంటారనమాట ఈ గ్రంథంలో ఉన్నవి. ప్రతాప చరిత్ర వచ్చేసి ఏకామ్రనాథుడు. ఇక్కడ ప్రతాప చరిత్ర చరిత్రకి ప్రతా ప్రతాపరుద్ర యశోభూషణానికి కన్ఫ్యూజ్ అవ్వదు. యశోభూషణం వచ్చేసి విద్యానాథుడు, ప్రతాప చరిత్ర వచ్చేసి ఏకామ్రనాథుడు. సిద్ధేశ్వర చరిత్ర వచ్చేసి కాసే సర్వప్న. తొలి కాకతీయులు జైన మతం అని చెప్పేసి ప్రస్తావించిన ఏంటి అంటే సిద్ధేశ్వర చరిత్ర. పల్నాటి వీర చరిత్ర వచ్చేసి శ్రీనాథుడు రచించాడు కాకతీయుల వీరత్వం గురించి. వెలుగోటి వంశావళి అనమాట. సో రేచర్ల రుద్రుడు గురించి ఉంటుంది, బట్ ఎవరు రచించారని చెప్పేసి లేదు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి కాకతీయుల తర్వాత జస్ట్ వెయిట్, ముసునూరి నాయకులు, వీళ్ళ యొక్క చరిత్ర ఆధారాలు విలాస తామ్ర శాసనం, పోలవరం శాసనం ఇలా ఉంటాయన్నమాట శాసనాలు. వెలమ నాయకులు. మీకు ఈ నోట్స్ నచ్చితే కావాలి అనుకుంటే Hatrick Haritha యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు ఆఫర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు మొత్తం నోట్స్ మీకు చూపిస్తున్నా నేను ఇక్కడ. నెక్స్ట్ బమ్మెర పోతన రచించిన రచనలు వీరభద్ర విజయం, ఆంధ్ర మహాభారతం, నారాయణ శతకం, భోగిని దండకం. శ్రీనాథుడు పల్నాటి వీరచరిత్ర, శృంగార నైషధం, ఇంకా చాలా ఉంటాయి శ్రీనాథుడివి. అయితే నా అంటే నా ఛానల్లో చూసినట్లయితే శ్రీనాథుడు రచించిన రచనలు అని చెప్పేసి ఒక వీడియో చేశాను కోడ్ రూపంలో. నెక్స్ట్ గౌరన, లక్షణ దీపిక, హరిచంద్రోపాఖ్యానం, నవర్నాథ చరిత్ర రాసింది గౌరన. భైరవ కవి రాసింది శ్రీరంగ మహత్యం, రత్న పరీక్ష. కొరవై గోపరాజు సింహాసన ద్వాతంత్రిక. ఇవన్నీ ఎలా గుర్తుపెట్టుకోవాలి అని ఒక మీకు డౌట్ రావచ్చు కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు. మీరు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ రివిజన్ చేస్తే అంటే చదువు చదవండి, అది మైండ్లో ఫిక్స్ అవుతుంది. బట్ అవి మీరు ఖాళీగా ఉన్న టైం ఉంటుంది కదా, ఆ టైంలో వాటిని అంటే దాని గురించి థింక్ చేయండి అనమాట. సో నిన్న ఇది చదివాను, ఓకే ఇది రచించిన వారు ఎవరు అని చెప్పేసి మీకు మీరే గుర్తుపెట్టుకోండి, డైలీ రివిజన్ చేసినట్టు ఉంటుందన్నమాట. సో మైండ్లో ఫిక్స్ అయిపోతుంది అది. నెక్స్ట్ విక్రమార్జున విజయం అనగానే మనకు అతను రచించింది గుర్తుకు రావాలి. సోమదేవ సూరి, సో కాతంత్ర వ్యాకరణం అనగానే ఆ రిలేటెడ్ పర్సన్ ఎవరో గుర్తుకు రావాలి, అలా అనమాట. త్రిలోక భేది సకల ధర్మసారం రచించాడనమాట ఇతను. సో మడిక సింగన సకల నీతి సమ్మతం. సో రావిపాటి త్రిపురాంతకుడు ప్రేమాభిమానం. సో నాచన సోముడు ఉత్తర హరివంశం. నెక్స్ట్ ఇక కుతుబ్ షాహీలు అనమాట. ఇందులో శాసనాలు వేయించిన వారు అని చెప్పేసి శాసనాల గురించి కూడా నేను సపరేట్ వీడియో చేస్తాను. ఎలా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కూడా నేను సపరేట్గా వీడియో చేస్తానన్నమాట, ఈజీగా గుర్తు పెట్టుకునేటట్లు. అలాగే సుల్తాన్ వాటి యొక్క ప్రత్యేకత ఇలా అన్నీ రాసుకున్నాను అనమాట. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ నుంచి నేను అదే ఆశిస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోకి మాత్రం ఫిఫ్టీ లైక్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా. Thank you for watching.